తారకా ఓ తారకా, గగనమా ఓ గగనమా, పశువుల పాక ఓ బెత్లెహేమా. తారక దివ్య తారక లోకానికి వెలుగై వచ్చావా. తారక దివ్య తారక లోకానికి వెలుగై వచ్చావా. గగనమా విశాల గగనమా మహిమలన్నీ ఊహించావా. గగనమా విశాల గగనమా మహిమలన్నీ తిలకించావా. పాక పశువుల పాక నీవెంత ధన్యమైతివో. బెత్లెహేమా నీవు అల్పమైన దానవు కానేరవు. తారక దివ్య తారక లోకానికి వెలుగై వచ్చావా. తారక దివ్య తారక లోకానికి వెలుగై వచ్చావా. రక్షణార్థ కార్యమై దిగి వచ్చాడు యేసు నరరూపధారిగా జన్మించాడు. రక్షణార్థ కార్యమై దిగి వచ్చాడు, నరరూపధారిగా జన్మించాడు. కన్యమరియ దయా ప్రాప్తురాలు ఆయను, కన్యమరియ దయా ప్రాప్తురాలు ఆయను, స్త్రీలలో ధన్యురాలు ఆమె ఆయను. జీవితం ఎంతో తరించెను. నీకెంత ధన్యతో ఓ తారక, నీకెంత కీర్తియో బెత్లెహేమా, నీకెంత ఘనతయో పశువుల పాక, నీకెంత ధన్యతో ఓ గగనమా. తారక దివ్య తారక లోకానికి వెలుగై వచ్చావా. తారక దివ్య తారక లోకానికి వెలుగై వచ్చావా. ముగ్గురు జ్ఞానులు దర్శించారు, బంగారు సామ్రాన్ని అర్పించారు. ముగ్గురు జ్ఞానులు దర్శించారు, బంగారు సామ్రాన్ని అర్పించారు. గొల్లలు మోకరిల్లి ప్రార్థించారు, సంతోషభరితులై వెనుదిరిగారు. గొల్లలు మోకరిల్లి ప్రార్థించారు, సంతోషభరితులై వెనుదిరిగారు. లోకానికి ఈ విషయం చాటి చెప్పారు.
నీకెంత ధన్యతో ఓ తారక, నీకెంత ఘనతయో పశువుల పాక, నీకెంత కీర్తియో బెత్లెహేమా, నీకెంత ధన్యతో ఓ గగనమా. తారక దివ్య తారక లోకానికి వెలుగై వచ్చావా, తారక దివ్య తారక లోకానికి వెలుగై వచ్చావా. శ్రీయేసుడు రారాజని నీవు తెలుసుకో, మోకరిల్లి ప్రార్థనలో గుర్తు చేసుకో. సో యేసు శ్రీయేసు రారాజని నీవు తెలుసుకో, మోకరిల్లి ప్రార్థనలో గుర్తు చేసుకో. మారు మనసు పొందితేనే నిజ క్రిస్మస్సా, మారు మనసు పొందితేనే నిజ క్రిస్మస్సా. అది ఏ నీకు నాకు రక్షణ భాగ్యం, ఆ రోజే లోకమంత నిజ Christmas. Happy Christmas, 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 happy Christmas. నీకెంత ధన్యతో ఓ తారక, నీకెంత ఘనతయో పశువుల పాక, నీకెంత ధన్యతో ఓ తారక, నీకెంత ఘనతయో పశువుల పాక, నీకెంత కీర్తియో బెత్లెహేమా, నీకెంత ధన్యతో ఓ గగనమా. తారక దివ్య తారక లోకానికి వెలుగై వచ్చావా, గగనమా విశాల గగనమా మహిమలన్నీ తిలికించావా. తారక దివ్య తారక లోకానికి వెలుగై వచ్చావా, గగనమా విశాల గగనమా మహిమలన్నీ తిలకించావా. ఆ ఆ ఆ.